హలో, నమస్తే, welcome to Teachers Academy Kanigiri. ఈరోజు మీ ముందుకు రావడంలో మా యొక్క ముఖ్య ఉద్దేశం, SGT అభ్యర్థుల కోసం already Teachers Academy Kanigiri Spark exam బ్యాచ్ని ప్రారంభించిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. అండ్ ఆ ఎగ్జామినేషన్స్ అన్నీ కూడాను సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. అండ్ చాలామంది SGT ఆస్పిరెంట్స్ ఈ యొక్క ఎగ్జామినేషన్స్ కాస్త రాస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు మరికొంతమంది అభ్యర్థులు అగైన్ మేము ఆ యొక్క ఎగ్జామినేషన్స్లో పార్టిసిపేట్ చేస్తామండి అనేటువంటి ఒక రిక్వెస్ట్ని బేస్ చేసుకొని Teachers Academy Kanigiri second batch కాస్త స్టార్ట్ చేస్తూ ఉంది. ఆల్రెడీ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫస్ట్ బ్యాచ్ రన్ అవుతుంది, కొన్ని ఎగ్జామ్స్ అయిపోయాయి. అగైన్ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ నుంచి సెకండ్ బ్యాచ్ ప్రారంభించబోతూ ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం. ఓకే, సో ఇంగ్లీష్లో ఒక చిన్న సామెత ఉంది, where there is a will there is a way. మనసుంటే మార్గం ఉంటుంది. సో DSC ని క్రాక్ చేయాలనేటువంటి విల్ మీకుంది. మిమ్మల్ని ఆ యొక్క గమ్యం వైపు తీసుకెళ్లేటువంటి ఆ వేని కాస్త TEACHERS ACADEMY Kanigiri మీకు చూపిస్తుంది, ఆ బాటలు వేస్తుంది. సో మీ సక్సెస్ కోసం ఎప్పుడూ కూడాను ఆరాటపడేటువంటి TEACHERS ACADEMY Kanigiri మీకు ఇస్తున్నటువంటి మరొక offer, the second batch starts from February fifteenth. Okay, Spark examination batch for S G T. Okay, ఈ టెస్ట్ సిరీస్లో మొత్తం మనకు మూడు ఫేజెస్గా డివైడ్ చేశాము. Phase one, phase two and phase three. Phase వన్లో మొత్తం twenty one mini divisional grand test ఉంటాయి. అలాగే ఫేజ్ టూకి వచ్చేసరికి divisional grand test and phase త్రీకి వచ్చి టోటల్ సిలబస్ మీద కాస్త గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. ఓకే, సో ఏదో ఎగ్జామినేషన్ పెట్టాము, మీరు రాసేశారు, ఏదో కీ ఇచ్చేసాము అని కాకుండా ఖచ్చితంగా మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మీరు ఏదైతే ఎగ్జామ్స్ కాస్త రాస్తూ ఉన్నారో ఎగ్జామ్ రాసినటువంటి అదే రోజు కల్లా ఈవినింగ్ కల్లా మీకు ఆ యొక్క పేపర్ అనాలిసిస్ కాస్త మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్కి మీకు వీడియో రూపంలో కాస్త మీ బ్యాచ్ మొత్తానికి కూడాను వచ్చేస్తుంది. And if you have any doubts further మీరు TEACHERS ACADEMY కి మీరు కాల్ చేయొచ్చు, అలాగే మీకున్న డౌట్స్ని కాస్త మీరు క్లారిఫై చేయించుకోవచ్చు. అండ్ అనదర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం రాష్ట్ర వ్యాప్తంగా మీరు గమనించినట్లయితే ఎగ్జామినేషన్ని ఏదో ఒక మీడియంలో మాత్రమే ఇస్తూ ఉన్నారు. కానీ మన TEACHERS ACADEMY Kanigiri మాత్రము పిల్లల యొక్క సౌకర్యం కోసంగాను బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు వర్షన్స్లో కూడాను క్వశ్చన్ పేపర్ని కాస్త ఎంత కష్టమైనా కూడాను అందిస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆల్రెడీ మీరు రాసినటువంటి మా యొక్క పాత విద్యార్థులు మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఫర్దర్గా కూడాను మీ యొక్క సౌకర్యం కోసంగాను మాకు కష్టమైనప్పటికి కూడాను, ఈ మధ్యకాలం డిటిపి చాలా కష్టం అవుతుంది, అయినా కూడాను బోత్ మీడియాలో కాస్త తెలుగు అండ్ ఇంగ్లీష్లో కాస్త క్వశ్చన్స్ని కాస్త ప్రింట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. So on the same day మీకు ఎనాలిసిస్ కూడాను ఇంగ్లీష్ అండ్ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి వీడియో మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. అండ్ ఫర్దర్ మళ్ళీ చెప్తున్నాం, still you have doubts, you can contact our numbers and you can get your doubts clarified. Okay, so Teachers Academy is always supports the aspirants, D S C aspirants. Don't forget that. Okay, so February fifteenth నుంచి సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇకపోతే ఫీ స్ట్రక్చర్ ఏంటంటే, యాక్చువల్ ప్రైస్ నీకు త్రీ థౌజండ్ రూపీస్ కాస్త అనుకున్నాము, బట్ ఫిబ్రవరి పదిహేను లోపల ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్లకు two thousand four hundred and ninety nine రూపీస్కి మాత్రమే మేము ఇస్తాము. And in the same way ఎవరైతే మా యొక్క పాత విద్యార్థులు ఉన్నారో, ఆల్రెడీ మా యొక్క ఇన్స్టిట్యూషన్లో కాస్త చేరినటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడాను వీళ్ళకి ఈ two thousand four hundred ninety నైన్లో కూడాను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ కాస్త మేము ఇస్తున్నాము. ఓకే, ఇందులో కూడా మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేము తగ్గింపిస్తూ ఉన్నాము. So my dear friends, please utilize this. అందరూ చదువుతారండి, చాలామంది చదువుతారు, బట్ చదవడం ఒక ఎత్తు, చదివిన తర్వాత ఎంతవరకు చదివామనేటువంటిది మనం అప్రైజ్ చేసుకోవాలి, మనం మెజర్ చేసుకోవాలి. సో అలా మనము మన యొక్క మన యొక్క టాలెంట్ ఎక్కడి దాకా ఉందో అని టెస్ట్ చేసుకోవడానికి మనకున్న ఒకే ఒక అవకాశం ఏంటయ్యా అంటే నెంబర్ ఆఫ్ టెస్ట్స్ మనము రాయాలి. సో మా యొక్క త్రీ ఫేజెస్ టెస్ట్స్ ఏదైతే ఉన్నాయో ఇవి కనుక మీరు రాయగలిగినట్లయితే త్రీ టు ఫైవ్ టైమ్స్ మీరు టెక్స్ట్ బుక్స్ మొత్తాన్ని కూడాను థరోగా చదివినట్లే లెక్క. సో ఏ క్వశ్చన్ మీకు DSC ఇచ్చినా కూడాను you will be able to answer the question in a correct manner. ఖచ్చితంగా మీరు ఆన్సర్ని కాస్త చేయగలరు. అటువంటి యాక్యురసీ తోటి, అటువంటి పర్ఫెక్షన్ తోటి కాస్త మా టీం అంతా కలిసి ఈ క్వశ్చన్ పేపర్స్ని తయారు చేస్తూ ఉంది. So once again I invite all my friends, this is another golden chance for you, those who are preparing for the S G T examinations. ఓకేనా? ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపల సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. So with less amount of fee, చాలా తక్కువ ఖర్చుతోనే మీరందరూ కూడాను ఈ యొక్క ఎగ్జామినేషన్స్ రాయొచ్చు. అండ్ మీకున్నటువంటి ఆ యొక్క సబ్జెక్ట్ మీకు ఎక్స్పర్టైజ్ ఏదైతే ఉందో దాన్ని మీరు షార్పెన్ చేసుకోవచ్చు. ఓకేనా? So good opportunity, please utilize it and waiting for your registration. Thank you very much.